బస్సుల్లో భద్రతా ప్రమాణాలపై కఠిన ఆదేశాలకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. దేశవ్యాప్తంగా రాష్ట్రాలకు కొత్త భద్రతా మార్గదర్శకాల జారీకి యోచనలో ఉంది. బస్సుల ఫిట్నెస్ పరీక్షల్లో కఠిన నిబంధనలు అమలు చేయాలని కేంద్రం నిర్ణయించినట్లు సమాచారం. ఈ వారంలోనే దీనికి సంబంధించి రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులకు కేంద్రం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఉన్నతాధికారులతో ఈ అంశంపై కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సమీక్షా సమావేశం నిర్వహించారు. బస్సుల రిజిస్ట్రేషన్, రీ రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికేట్ల జారీ సమయంలో క్షుణ్ణమైన తనిఖీలు చేయాలని కేంద్రం ఆదేశించనుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
మాత్రం బస్సుల్లో భద్రతా ప్రమాణాలపైన కఠిన ఆదేశాలు ఇచ్చే దిశగా కేంద్రంతో సన్నాహాలకు సిద్ధమవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాలలో కొత్త మార్గదర్శకాలను జారీ చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే బస్సుల ఫిట్నెస్ సమయంలో పరీక్షలలో ఈ నిబంధనలను చాలా కఠినతరంగా అమలు చేయాలనేది కూడా ఈ నిర్ణయం తీసుకున్నది. ఈ వారంలోనే రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులకు ఉత్తర్వులు జారీ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వరుసగా బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉండడం, ఫైర్ కి సంబంధించి కూడా కొన్ని ఏదైతే సూచనలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పాటించట్లేదన్నది కూడా గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రమాదాలలో గుర్తించడం జరిగింది. దీంతో ఇప్పటికే ఉన్నతాధికారులతోటి సమీక్షా సమావేశం కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అధికారులతోటి నిర్వహించడం జరిగింది. బస్సుల రిజిస్ట్రేషన్, రీ రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికెట్లకు సంబంధించిన సమయంలో ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేయాలన్నది కూడా రాష్ట్రాల ఆర్టీఏలకు ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇటీవల జరుగుతున్న అగ్ని ప్రమాదాల నేపథ్యంలో కొన్ని నిబంధనలు కూడా తీసుకున్నారు. బస్సుల్లో భద్రతకు సంబంధించి కూడా 4 అత్యవసర ద్వారాలను ఉంచడము, అదేవిధంగా మంటలను నిరోధించే విద్యుత్ వైరింగ్ కు సంబంధించి వాటిలో కూడా కొంత నాణ్యమైన వైరింగ్ ను ఏర్పాటు చేయాల్సిందిగా, అదేవిధంగా 2 ఫైర్ ఎగ్జిస్టర్లను ఏర్పాటు చేసే దిశగా అగ్ని ప్రమాదాన్ని గుర్తించి వెంటనే దాన్ని నిర్వీర్యం చేసే వ్యవస్థను కూడా బస్సుల్లో ఏర్పాటు చేసే విధంగా ఈ యొక్క మార్గదర్శకాలు ఉండబోతున్నాయి. అదేవిధంగా అత్యవసర సమయంలో గ్లాస్ కిటికీలను సంబంధించిన గ్లాసులు పగలగొట్టేందుకు ప్రతి గ్లాస్ దగ్గర సుత్తిలను ఏర్పాటు చేసేందుకు కూడా కొన్ని సూచనలు ఇవ్వనున్నారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాల ఆర్టీఏలకు అధికారికంగా ఆదేశాలు జారీ చేయనున్నారు. బస్సుల ప్రమాదం ద్వారా ఇటీవల జరుగుతున్న దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల కూడా అనేక మంది ఈ యొక్క బస్సు ప్రమాదాల్లో మరణించుకోవడము, బస్సుల్లో అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉండడంతో అనేక కీలక నిర్ణయాలు అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకోనుంది. రవాణా శాఖ ఏదైతే ఫిట్నెస్ ల విషయంలో బస్సులకు అన్ని రకాల ఫిట్నెస్లు ఉంటేనే రోడ్డు పైకి రావాల్సిందిగా ఇప్పటికే సూచించడం జరిగింది. అయితే కొన్ని ప్రాంతాల్లో చూసి చూడనట్టు వదిలేస్తూ ఉండడంతో ఈ ప్రమాదాలకు కారణంగా ఉన్నట్టుగా మనకు కొంత సమాచారం అందుతుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కూడా కేంద్ర రవాణా శాఖ వీటన్నిటిపైన కూడా పూర్తిగా కసరత్తు చేయడం జరిగింది. ఇప్పటికే అన్ని రాష్ట్రాల ఆర్టీఏలతో కూడా మాట్లాడుతున్నట్టుగా సమాచారం ఉంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చూసి చూడనట్టు వదిలేస్తున్న వారిపైన కూడా కొంత కఠినంగా వ్యవహరించాలనేది కూడా కేంద్రం యోచిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.
Thank you Gopi for the updates.